మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక డబల్ స్టేర్ బిల్డింగు. మీకు ఇది చూడండి, చాలా క్లియర్గా చూపిస్తా. ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఓన్లీ హౌస్ లాగా. ఇదంతా చెక్కలు. ఇక మీకు బ్యాక్గ్రౌండ్ ఏముండదు వెనకాల, ఓన్లీ ఫ్రంట్ లుక్ అనమాట, అంతే, జస్ట్ హౌస్ లాగా. అంటే మన సీన్స్ జరిగేటప్పుడు మొత్తం పల్లెటూరు. చాలా జరిగినాయి. వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ గారిది, విజయ్ దేవరకొండ న్యూ మూవీ, ఇలా చాలా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇంకా చాలా మూవీ సెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇందులో ఇందులో భీమ్లా, అసలు ఫస్ట్ వచ్చేసి ఇది భీమ్లా నాయక్ మూవీ సెట్ ఇది. దీన్ని మొత్తం మళ్ళీ రిమూవ్ చేసి ఈ బ్యాక్ సైడ్ కనిపించేది వచ్చేసి మన ఉస్తాద్ భగత్ సింగ్ సెట్ అనమాట, విలేజ్. ఇక్కడ ఇంకో టెంపుల్ సెట్ వేశారు చూడండి. మన సరిపోదా శనివారం కూడా బ్యాక్ సైడ్ రాజాసాబ్ సెట్ మొత్తం చాలా ఉన్నాయి ఇందులో. చూడండి ఎలా ఉందో.